సోషలిస్టు పార్టీలు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఎప్పుడైతే కోయిలీషన్ గవర్నమెంట్ ఏర్పడటానికి రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతమే. పంతొమ్మిది వందల అరవై ఏడులో సంయుక్త ఒక అలయన్స్, ఒక కూటమి ఏర్పడ్డది, యునైటెడ్ కూటమి అనుకుంటది. ఆ కూటమి ద్వారా మొదటిసారిగా ఏడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి సంయుక్త కూటమి, అప్పుడు నానాజీ దేశ్ముఖ్ అని ఈ జనసంఘ్ పార్టీ కూడా కలిసింది ఆ కూటమిలో. కలిసి ఆరు రాష్ట్రాల్లో కాంగ్రెస్ కాని ప్రభుత్వాలు, నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్లు ఏర్పడ్డాయి. అంటే ఒక బీజము అనేది రామ్ మనోహర్ లోహియా చేసిన విత్తనం నుంచి స్టార్ట్ అయితే ఆ తర్వాత జనతా పార్టీ, ఆ తర్వాత జనతా దళ్. లోహియా కొట్టిన దెబ్బకు ఇవాళ మొత్తం ఏంటంటే కాంగ్రెస్ పార్టీనే ఇవాళ రూట్ మార్చేసింది, పథాలను మార్చేసింది, కులగణన గురించి మాట్లాడుతుంది. ఒకప్పుడు కులగణన చేయని పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. యాభై సంవత్సరాలకు పైగా భారతదేశాన్ని పరిపాలించి కులగణన వాడే చేయలేదు. వాడే అగ్రకులాలకు, బ్రాహ్మణులకే రిక్రూట్ ఇచ్చిండు. ముస్లింలను అణచివేసిందే కాంగ్రెస్ పార్టీ. రిక్రూట్ ఇచ్చిండు. ముస్లింలను అణచివేసిందే కాంగ్రెస్ పార్టీ. ముస్లింల బాబ్రీ మసీద్ కూలగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. మొత్తం స్వాతంత్రం వచ్చినప్పుడే అసలు ముస్లింలకు నలభై ఆరు శాతం ఉద్యోగాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన తర్వాత రెండు శాతానికి తగ్గిపోయాయి ముస్లింల ఉద్యోగాలు. మనం చెప్పుకునే సెక్యులరిస్ట్ పార్టీ అని ఈ రోజు ఓ భజన చేస్తున్నారు చాలా మంది. ఆ భజన చేసే పార్టీ ద్వారా బీసీల పాపులే బీసీల ప్రాతినిధ్యం తగ్గిపోయింది, ముస్లింల ప్రాతినిధ్యం తగ్గిపోయింది. ఇవాళ జనతా పార్టీ, జనతాదళ్ అనే పార్టీలు వచ్చిన తర్వాతనే ఇవాళ అక్కడక్కడ మనకు నార్త్ ఇండియాలో మన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి భారతదేశంలో నేను అనుకుంటాను రామ్ మనోహర్ లోహియా థీరీ తర్వాత కాన్షీరామ్ గారి థీరీనే ఈ భారతదేశంలో మొత్తం ఏంటంటే మల్టిపుల్ రిక్రూట్మెంట్ అంటే విస్తారంగా ఈ భారతదేశంలో ఉన్న కులాలను గుర్తించి అన్ని కులాలకు కూడా ఎమ్మెల్యేలలో, అసెంబ్లీలలో, ఎంపీ టికెట్లలో, లేకపోతే నామినేటెడ్ పదవులలో ఇది పుట్టుకొచ్చింది రామ్ మనోహర్ లోహియా, కాన్షీరామ్ గారి యొక్క మూమెంటే. ఇంకా చెప్పాలి అని అంటే నేను చరిత్ర చదివితే బ్రిటిష్ కాలంలో ఈ మల్టిపుల్ థీరీ ఏదైతే ఉందో వివిధ వర్గాల నుంచి రిక్రూట్మెంట్ చేయాలనే థీరీ బ్రిటిష్ కాలంలోనే ప్రారంభమైంది. మీకు గుర్తించినా ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా జరిగిన చరిత్ర అది. పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి ముస్లింలకు సపరేట్ ఎలక్టరేట్ ఇచ్చి ముస్లిం సమాజాన్ని అసెంబ్లీ పార్లమెంటులో గుర్తించి వాళ్ళకు తగిన స్థానాన్ని ఇచ్చి, అంటే ఒక వర్గాన్ని గుర్తించడం అనేది గొప్ప విషయం. తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జస్టిస్ పార్టీ అనేది నాన్ బ్రాహ్మిన్స్ మొత్తం ఏంటంటే సౌత్ ఇండియాలో మొత్తం గుర్తించి బ్రాహ్మణులే కాకుండా మిగతా వర్గాలను అసెంబ్లీలకు పిలిచి కూసబెట్టి థీరీ రాసి రెడ్డి వెల్మలకు కమ్మ వర్గాలను పాలకులుగా చేసినటువంటి సంస్కృతి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి వెస్టర్న్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. కాబట్టి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా మల్టిపుల్ రిక్రూట్మెంట్ చేశాడా? చేయలేదు. కాబట్టి తర్వాత అంటరాని కులాలకు కూడా బ్రిటిష్ వాళ్ళే ఇచ్చారు, మహిళలకు కూడా రిజర్వేషన్ బ్రిటిష్ వాడే ఇచ్చాడు, సిక్కులకు కూడా బ్రిటిష్ వాడే రిజర్వేషన్ ఇచ్చాడు, క్రిస్టియన్లకు కూడా బ్రిటిష్ వాడే రిజర్వేషన్ ఇచ్చాడు. అంటే ఎన్ని వర్గాలను గుర్తించి వాడు అసెంబ్లీలలో ని- కూసబెట్టడానికి, నిలబెట్టడానికి ఈ దేశంలో ఇగో ఈ రూపంలో వర్గాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, వీళ్ళు కూర్చోవాల్సిందే, మాట్లాడాల్సిందే, వీళ్ళకు ప్రాతినిధ్యం ఉండాలని విస్తారంగా, అంటే అంత విస్తారంగా కాకపోయినా కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలతో, కమ్యూనిస్ట్ పార్టీలతో పోలిస్తే బ్రిటిష్ గవర్నమెంట్ వాడికి ఎక్కువ గుర్తించాడు కదా మొత్తం. కాబట్టి ఆ తర్వాత లోహియా గుర్తించాడు, ఆ తర్వాత కాన్షీరామ్ గారు గుర్తించారు. ఈ ముగ్గురు మొత్తం ఏంటంటే భారతదేశంలో విస్తారంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్న కులాలను కూడా పట్టుకొని వచ్చి నువ్వు రాజు కావాలి, నువ్వు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, డెమోక్రసీలో నీ భాగం ఉండాలి, ఈ దేశంలో పుట్టి పెరిగినందుకు నువ్వు భాగస్వామివే, నువ్వు స్లేవ్ కాదు, పొలిటికల్ స్లేవ్ కాదు, నువ్వు రాజుగా ఉండాలి అని చెప్పిన థియరీలు ఎంత మాత్రం ఉన్నాయి? రాసుకుంటే ఏం లాభం ఉన్నాయి? కమ్యూనిస్ట్ పార్టీ కుప్పలు కుప్పలుగా రాసుకున్నాయి, చెల్లని రూపాయలు అవన్నీ చెల్లని కాగితాల్లాగా మారిపోయాయి. కాబట్టి ఒక లోహియా రాసిన తీరే తర్వాత ఏంటిది అని అంటే బతికింది. అది ఉత్తర భారతదేశంలో ఇవాళ ప్రాతినిధ్యం ఇచ్చింది, మన వర్గాలకు నిలబెట్టింది. కర్పూరి ఠాకూర్ లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇవాళ రామ్ మనోహర్ లోహియా, ము- ములాయం సింగ్ యాదవ్, అదేవిధంగా కర్పూరి ఠాకూర్, లోహియా, ములాయం సింగ్ యాదవ్, అదేవిధంగా కర్పూరి ఠాకూర్, అదేవిధంగా ఆర్జేడి లాలూ ప్రసాద్ యాదవ్, విస్తారంగా డిఎంకే అయితే సౌత్ ఇండియాలో జస్టిస్ పార్టీ యొక్క పునాదే పెరియార్ రామస్వామి. ఆ తర్వాత వచ్చిన వ్యక్తే పెరియార్ రామస్వామి. వచ్చిన తర్వాత కూడా ఆయన జస్టిస్ పార్టీకి అధ్యక్షుడైతే కూడా గెలవలేదు. దాంట్లో మళ్ళా చేర్పు, కొన్ని మార్పులు చేర్పులు అనేవి నిరంతరం జరుగుతున్నాయి. మనం కూడా మార్పుకు చేర్పుకు ముందుకు రావాలి, ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకోవాలి, కొత్త వాటిని ముడుచుకోవాలి. అవన్నీ గమనించకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో కమ్యూనల్ అవార్డు ఇవ్వకపోతే, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ రాకపోతే ఇవాళ మల్టిపుల్ రిక్రూట్మెంట్ వచ్చేదా? ఇవాళ ఈ పార్టీలో ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేదా? ఇవాళ బ్రిటిష్ వాడు దానికి సహకరించాడు. ఈ భారతదేశంలో ఇంపీరియలిస్టులు ప్రవేశించిన తర్వాతనే కొత్త చట్టాలు, కొత్త పోలీస్ స్టేషన్లు, కొత్త న్యాయ వ్యవస్థ, చట్టం ముందు అందరు సమానమే, మహిళలకు గుండు కొట్టరాదు, బాల్య వివాహాలు చేయరాదు, వయసులన్నీ పెంచేసి ఓటు హక్కు ఇచ్చి అసెంబ్లీలను పెట్టి మొత్తం ఏంటంటే అంతకుముందు ఏంటిది అని అంటే ఎడ్ల తోలుకొని పశువుల తోలుకొని మొత్తం ఏంటంటే బానిసల్లాగా చీకటిలో తిరుగుతున్నటువంటి సమాజానికి విద్య నేర్పి, ఇంగ్లీష్ విద్య నేర్పి డెమోక్రసీ చెప్పినటువంటి వాడు బ్రిటిష్ వాళ్ళే, అధికారులే, క్రిస్టియన్ మిషనరీలే. ఇంకా ఎవరు చేశాడు ఈ వ్యవస్థలో? గడ్డగట్టకపోయిన వ్యవస్థను మొత్తం ఏంటంటే మనసులాగా కరిగించినటువంటి సిస్టమ్. కార్ల్ మార్క్స్ గా తెలియకపోవచ్చు కాక బ్రిటిష్ సామ్రాజ్యం వాదం వల్ల భారతదేశంలో ఇంకా పేదరికం పెరుగుతుంది, ఇండస్ట్రియలైజేషన్ వల్ల పేదరికం పెరుగుతుంది, కార్మికులు కర్షకులంతా గుడ్డగోసి పెట్టుకొని తిరుగుతారు, కష్టాలు పెరుగుతాయని రాస్తే ఈ ఇండియాలో కరడుగట్టిన కుల వ్యవస్థ గురించి అసలు ఈ ఇండియన్ కుల వ్యవస్థలో అంతకుముందు బట్టలు లేనివానికి ఒక బట్ట వేస్తే విప్లవం, అంతకుముందు గుడికి పోనోనికి గుడిలోకి పంపిస్తే విప్లవం, అంతకుముందు బడులలోకి వెళ్ళటానికి అవకాశం లేనోనికి బడికి తోలితే విప్లవం, అంతకుముందు బావి దగ్గర మంచినీళ్ళు తాగేటోనికి అవకాశం లేకపోతే బావి దగ్గర మంచినీళ్లు తాపియటం అనేది ఈ దేశంలో విప్లవం. ఇవన్నీ విప్లవాలే. కాబట్టి.